సార్, మీ రెస్టారెంట్లో ఏమేమి ఉంటాయి మెనూ అనేది తెలుసుకోవడానికి, మసాలాస్ ఏం వాడారు, ఇంగ్రీడియంట్స్ ఏంటి అని తెలుసుకోవడానికి మన మీడియా మిత్రులు రెడీగా ఉన్నారు. Q&A section start చేసేద్దాం. ఎస్ సార్, Q&A start చేద్దాం. Here we start our Q&A.
Praveen bro ఇక్కడ.
అబ్బాయా ఏదో మీదే
ఏ బాగున్నారా? చాలా గ్యాప్ ఇచ్చారు
దేనికన్నా
స్క్రీన్ మీద కనబడడానికి.
లేదు జరుగుతున్నాయి.
ఏది ఈ మధ్య ఎక్కడ అసలు
చెప్పన్నా.
bakasura మొత్తం మీదే హైలైట్ ఉంది దీంట్లో. అంటే అసలు యాక్చువల్ చెప్పాలంటే ప్రేమ కథ చిత్రం అంది. ఇప్పుడు చూసినప్పుడు కూడా దాంట్లో కూడా మీరు సప్తగిరి గారు చేసిన కామెడీ మామూలుగా ఉండదు.
Thank you.
దానికి సీక్వెల్ కానీ దీంట్లో కూడా ఒక చిన్న చిన్న చూపించారు, పెట్టేసి చిన్న చిన్న వేసారు, అది బాగా పండింది.
చిన్న చిన్న వేసాం.
సో మీరు ఈ స్టోరీ ఒప్పుకోవడానికి కారణం ఏంటి అసలు ఫస్ట్?
స్టోరీ ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ మంచి ఎంటర్టైన్మెంట్ విత్ సూపర్ ఎమోషన్ ఉందన్న. అదే నచ్చింది నాకు బాగా.
సో మరి ఫుడ్ మొత్తం బకాసుడికే పెట్టారా? మరి మీరు కూడా ఏమన్నా?
మాకు కూడా లేకుండా బకాసుడే తినేసాడు. అది కొంచెం దగ్గరలో చెప్తా నీకు, నువ్వు ఇప్పుడు అడిగితే రిలీజ్ ముందు పబ్లిసిటీలో భాగంగా నువ్వు ఆ క్వశ్చన్ అడిగితే చెప్తా దగ్గరలో.
అవునా? సో ఇప్పుడు మీది మెయిన్ క్యారెక్టర్ ఇలా ఉంది కాబట్టి ఇట్లా కంటిన్యూ చేస్తుంటారా లేకపోతే మళ్ళీ ఏరే
ఏదొస్తే చేస్తాను, అలా ఏం లేదు. ఇందులో కూడా ఈ సినిమాకి హీరో కథే, మా ముఖ్యమైన పాత్రలు అంతే. బట్ రామ్ గారు, నాతో పాటు చేసిన అమరు, జయకృష్ణ, రామ్ పటాస్, మన ఫణి, ఇవన్నీ ముఖ్యమైన క్యారెక్టర్లు. కథతో పాటు ట్రావెల్ అయ్యాం అంతే.
అచ్చా, హర్షన్న వెనకాల చూస్తుంటే మీకే పెట్టారు అంత రెగ్యులర్గా. మరి షూటింగ్లో పొద్దున నుంచి సాయంత్రం దాకా అట్లా పెడుతుంటే ఆ బిర్యానీ చూసినప్పుడు మీకు ఏమనిపించింది అసలుకి?
అది పోస్టర్లో పెట్టారండి, అక్కడ ఏం పెట్టలేదు.
అసలుకి
అక్కడ అవన్నీ గ్రాఫిక్స్
అయ్యా.
అలా లేదు. బట్ అది కొన్ని రివీల్ చేయలేము ఇప్పుడు, అంటే ఇది జస్ట్ ఇంకా ఇనీషియల్ పార్ట్ ఆఫ్ ప్రమోషన్ కదా, సో అందువల్ల కొన్ని రివీల్ చేయలేం. ముందు ముందు బోల్డ్ ఈవెంట్స్ ఉన్నాయి కదా, అందులో చాలా ఇన్ఫర్మేషన్ అలా మెల్లిగా క్రౌడ్కి మీ ద్వారానే ఒకటి తర్వాత ఒకటి వాళ్ళకి ఇండ్యూస్ చేద్దాం. అది
ఆహా. అచ్చా, సో అంటే మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది దీంట్లో మొత్తం అసలుకి?
టైటిల్ అదే ఉంది కదండి, ఆయన ఇందాక వెయిటెడ్ క్యారెక్టర్ అన్నారు కదా, వెయిటెడ్ కాదు మామూలుగా, అందులో వెయిట్ ఉన్న పాత్ర అనమాట.
అదే.
బయట వెయిట్ ఉన్నానని తీసుకోలేదు. ఈయన మా డైరెక్టర్ గారు ఆ కథ చెప్పంగానే నాకు నిజంగా జెన్యున్గా మనం రోజు చాలా ఫిల్మ్స్ అయ్యి వర్క్ చేస్తుంటాం కదా, రోజుకో సెట్లో ఉంటాం కదా, సో ఇది చాలా డిఫరెంట్ స్టోరీ. నేను ఏదో చేశానని చెప్పడం కాదు కానీ ప్రవీణ్ అన్న సెలెక్షన్ కానీ అవన్నీ ఆన్ పాయింట్. తను కూడా తను ఫస్ట్ టైం ఫోన్లో నాకు చెప్పంగానే నేను అన్నాను ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయొచ్చు కదా క్యారెక్టర్ అని కూడా అడిగాను. బట్ అంత నచ్చింది, ఫస్ట్ ఇంప్రెషన్లోనే చాలా బాగా అనిపించింది అనమాట.
అంటే కామెడీతో పాటు దీంట్లో కొద్దిగా థ్రిల్లర్ కూడా కనిపించింది నాకు, హర్రర్ లాగా.
అవునవును అవును, దీంట్లో డిఫరెంట్ ఎమోషన్ ఉంటుంది.
అది Okay okay సరే.
yeah.
హర్ష గారు, హాయ్ అన్న.
Hi hi, hello.
This is anchor Rajesh. And అంటే మిమ్మల్ని ఈ మధ్యన ఎక్కువగా మనం కామెడీ వేలోనే చూస్తున్నాం, చాలా ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి మూవీలో కూడా. సో ఇక్కడ ట్రైలర్లో చూసుకుంటే అంటే ఎక్కువగా చూపించలేదు, ఒక సీన్ చూపించి వదిలేశారు. అండ్ మొత్తం మిమ్మల్ని హర్రర్ టైప్లో ఏదో కొంచెం ఆ వేలో వెళ్తుంది. బట్ మీ కామెడీని మిస్ అవుతారేమో, అంటే దానికోసం స్పెషల్గా ఉన్న వాళ్ళందరికీ డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుందేమో అనుకుంటున్నాను.
ఫండమెంటలీ ఒక యాక్టర్ అంటే he should be able to any kind of character అండి. సో నాకు ఈ సినిమాలో ఈ అవకాశం వచ్చింది, ఇది చేసా. ఇంకో దాంట్లో కామెడీ చేసే అవకాశం వచ్చింది, అది చేసా. సో మనకి ఏ సినిమాకి వెళ్తే ఆ సినిమాలో ఒక డైరెక్టర్ మనల్ని ఊహించుకుని ఒకటి రాస్తారు కదా, మన దగ్గర నుంచి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా. ఫండమెంటలీ యాజ్ అన్ యాక్టర్ నేను అది డెలివర్ చేయగలగాలి ఫస్ట్. నేను బేసిక్గా ఇప్పుడు ఎన్ని క్యారెక్టర్లు చేసినా నేను కమెడియన్ ఫ్యామిలీకి చెందినవాడిని. నేను అన్ని ఇంటర్వ్యూస్లో చెప్తాను, నేను హీరోగా చేసినా, విలన్గా చేసినా, హీరో ఫ్రెండ్గా చేసినా I'm basically a comedian. నాకు ఇలాంటి అవకాశం రావడం నేను లక్కీగా ఫీల్ అవుతాను. నాకు నేను చేసే రెగ్యులర్ స్టఫ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయడానికి వచ్చిందని. అండ్ మీకు ఆ కొంచెం చూపించడం బట్టి అర్థమై ఉంటుంది there is something in the movie, అందుకనే హైడ్ చేస్తున్నారు అందుకని. యా,
సో అంటే డైరెక్టర్ గారు ఆయన పాయింట్ ఆఫ్లో ఉంటుంది ఒక క్లారిటీ. బట్ మీకు ఈ స్టోరీ ఓవరాల్గా చెప్పినప్పుడు మీ స్టోరీ కాబట్టి అంటే మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయింది?
నాకు ఓవరాల్ ఫిల్మే కనెక్ట్ అయింది. ఇప్పుడు నా ఒక్క క్యారెక్టరే హిట్ అవ్వాలనుకోవడం అది స్వార్థం. అది నా ఒక్క క్యారెక్టర్ హిట్ అయ్యి సినిమా బాగోపోయినా అక్కడ పాయింట్లెస్. అది ఎప్పుడైతే సినిమా అంతా బాగుండి అందులో మనకు ఒక మంచి పాత్ర చేసే అవకాశం వస్తుందో అప్పుడే పని జరుగుద్ది. అలాగే నాకు ఫండమెంటలీ తనకు నేను చెప్పింది అదే, నేను ఈ మధ్యన విన్న స్క్రిప్ట్స్లో కానీ చేస్తున్న సినిమాల్లో కానీ నాకు చాలా అట్రాక్టివ్గా అనిపించిన స్క్రిప్ట్. సో అందుకని ఫస్ట్ వెంటనే ఓకే చేశాను అనమాట. Yeah.
Thank you. And director గారు, సో ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలకి కొత్త వాళ్ళతో వస్తున్నారు, లేదంటే కమర్షియల్గా కొంచెం నోన్ పర్సన్స్తో వస్తున్నారు.
హలో,
మీరు చూసుకుంటే మిక్స్డ్గా ఉంది. సో ఒక 3 మెంబర్స్ని మాకు కావాల్సిన వాళ్ళని పెట్టి ఇంకా కొత్త వాళ్ళతో వచ్చారు. అంటే అలాంటి వాళ్ళని చూస్ చేసుకోవడానికి ఏంటి స్పెసిఫిక్గా రీజన్ ఏంటి?
ఇది ఒక సపరేట్ జోనర్ కథ, ఒక బ్యాచిలర్స్ ఎమోషన్ మీద ఉంటుంది కాబట్టి ఒక బ్యాచిలర్ హౌస్లో ఎలా ఉంటారు అనే దాన్ని బట్టే సెలెక్ట్ చేసుకున్నామండి.
సో అంటే ఇంత కొత్త వాళ్ళు కదా, అంటే కమర్షియల్గా వెళ్ళేటప్పుడు ఇంకా కొంచెం బెటర్ పర్సన్స్తో వెళ్తే బాగుంది. ఎందుకంటే ఎక్కువగా కామెడీ అనేది కనిపిస్తుంది. ఇంకా లాస్ట్ టైం మా ప్రవీణ్ అన్న గారు నేను చూసుకుంటే అవి ఎక్కువగా ఎక్స్పెక్ట్ అవుతాయేమని అనుకుంటాను. సో
అంటే కొత్త వాళ్ళు ఎవరు లేరండి ఇండస్ట్రీలో, ఆల్రెడీ అందరూ వెల్ ఎస్టాబ్లిష్డే. ఒకరు వచ్చేసి వివేక్ దండు, విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండు వాళ్ళ బ్రదర్. సో తనకు యాక్టింగ్ మీద మంచి పట్టుంది. ఫనీ, తను ఒక 12 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు. రామ్ పటాస్ పుష్ప 1, 2లో కూడా తను అల్లు అర్జున్ పక్కనే ఉంటాడు. జయకృష్ణ యూట్యూబ్ పరంగా కూడా చాలా ఇన్ఫ్లుయెన్సర్. సో ఎవ్రీ ఉపెన్లో కూడా తను హీరో ఫ్రెండ్గా చేశారు. So everybody is well established, but వాళ్ళకు రైట్ ప్లాట్ఫామ్ దొరకలేదు కాబట్టి రికగ్నైజ్ అవ్వలేదు. డెఫినెట్గా bakasura restaurant నుంచి వాళ్ళు వెరీ ఫెమిలియర్ యాక్టర్స్ అయిపోతారండి. యా
డైరెక్టర్ గారు, నా పేరు సురేష్ దండి, చూస్తూనే ఉండండి.
సార్,
మీరు bakasura అని రాక్షస్ పేరు పెట్టారు, కానీ దయ్యం ఉన్నట్టుగా చూపెడుతున్నారు, ఏమనుకోవాలి దీన్ని?
Bakasura అని నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఇది హర్రర్ కామెడీ కంటే హంగర్ కామెడీ అనుకున్నాను సార్. హంగర్ bakasura అనేవాడు హంగర్కి సింబల్, సో అలా చూస్ చేసుకున్నాను సార్.
అంటే మెయిన్గా మరి హర్రర్ తోటి రావడం, వీళ్ళందరినీ అంటే ముందుగానే రాశారా, వీళ్ళని ఎన్నుకున్న తర్వాత మీరు రాశారా?
సార్ కథ రాసుకున్నాకనే యాక్టర్స్ ఫైనల్ అయ్యారు సార్. Yeah,
so మీరు అనుకున్నట్టుగా న్యాయం చేశారా?
of course.
Of course. Praveen గారు ఎలా చేశారు మొత్తం, అంటే మెయిన్ రోల్గా ఉన్నారు కనుక.
ప్రవీణ్ అన్న గారు ఆల్రెడీ 200 ఫిలిమ్స్ చేశారండి. తను వెల్ ఎస్టాబ్లిష్డ్ అండ్ ఎలా లీడ్ చేయాలో తనకు తెలుసు. నేను చెప్పగానే తను అర్థం చేసుకొని నేను అడిగిన షార్ట్స్ ఒక్కొక్కసారి 5-6 టేక్స్ అయినా సరే ఎంత ఓపిక్గా ఇచ్చి ఈ క్యారెక్టర్కి ఎలా కావాలనేది అలా నాకు 100% ఇచ్చారు సార్.
సో దయ్యాన్ని మొత్తం తింటందుకే వాడుకున్నారు ఇంట్లో, ఇంకేమైనా కొత్తగా చూపెడతారు?
అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్.
ప్రవీణ్
బాయ్.
అన్న, మీరు ఆల్మోస్ట్ నియర్లీ 140-150 ఫిల్మ్స్ దాకా చేస్తున్నారు.
180, 190 అయినాయి.
ఓకే. సో ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ఒక డైరెక్టర్తో ఒక మెయిన్ డెబ్యూ చేస్తున్నారు.
అన్న.
సో you are work with పెద్ద డైరెక్టర్లతో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈయన దగ్గర నుంచి అంటే కథ చెప్పినప్పుడు ఏ పాయింట్ నచ్చింది అండ్ డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆయన గురించి చెప్పాలంటే?
డైరెక్టర్ కథ చెప్పినప్పుడు కథలో ఉన్న ఎంటర్టైన్మెంట్, ఎమోషన్ నచ్చినాయి అన్న ఇందాక చెప్పినట్టుగా. డైరెక్టర్ ఎలా తీస్తాడనేది కథ చెప్పినప్పుడు తన కాన్ఫిడెన్స్ చూసి నేను తను నమ్మాను. మామూలుగా ఒక సెట్ అవటానికి 1 or 2 days పడుతుంది కదా మనకి సెట్ అంత, మిగతా ఆర్టిస్ట్ మా కోఆర్డినేషను, టెక్నీషియన్స్ కోఆర్డినేషన్ ఇదంతా. మూడో రోజు నుంచి అసలు చాలా ఎక్స్పీరియన్స్ డైరెక్టర్గా, ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్గా తీసాడు. మీకు సినిమాలో మీరు చూస్తారు కదా, చాలా కాన్ఫిడెంట్గా తీసాడు సినిమా.
డైరెక్టర్ గారు,
చెప్పండి.
సినిమాకి మనకి ఈ మధ్యన వచ్చే సినిమాలు ఎక్కువ సీక్వెల్స్కి వెళ్తూ ఉన్నారు, దానికి లీడ్ కూడా ఇస్తున్నారు క్లైమాక్స్ ఎండింగ్ వచ్చేటప్పటికి. దీనికి కంటిన్యూషన్ ఏమన్నా ఉంటుందా? ఎండ్ ఇచ్చేసారా? అండ్
bakasura రెస్టారెంట్కి ఎండ్ అండి. ఇది ఒక ఫ్రాంచైజ్ మూవీ. bakasura క్యారెక్టర్ ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ అనేది మీరు సినిమాలో చూస్తారు.
All the best.
Thank you sir.
మీరు ఏమడగారో తెలియదు, అడగండి. గరుడవేగ రామ్ గారు. సో ఆఫ్టర్ భీమ్లా నాయక్ తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని తెలుగు సినిమాలో చూస్తున్నాం మెయిన్ లీడ్. సో ఎందుకు ఎక్కువగా తెలుగు సినిమాలు చేయట్లేదు అని?
ఇందాకే సలార్లో చేశాను,
Salaar okay sir, Salaar okay, but ఎక్కువగా
ఇప్పుడు bakasura restaurant చేస్తున్నాను. కొన్ని చేయలేకపోయాను because Tamil తెలుగులో చేస్తుంది కొన్ని ప్రాజెక్ట్స్, దానివల్ల చేయలేకపోయాను. I always love to do Telugu cinemas.
Harsha గారు.
ఏయ్ ఏయ్
So first of all congratulations అన్న, ట్రైలర్ చాలా బాగుంది.
thank you అండి. ఓకే, నువ్వు ఇంత ఫార్మల్గా మాట్లాడుతుంటే చాలా కొత్తగా ఉంది నాకు ఏంటో.
సో అంటే
అక్కడ కూర్చుని కోతలంతా చేసి.
రియల్గా సినిమా షూటింగ్స్లో ఏమన్నా టాస్క్ ఏమన్నా ఫేస్ చేశారా? అంటే ఎక్కువ ఫుడ్ తింటాం అలాంటివి ఏమన్నా?
యాక్చువల్లీ చాలా గట్టిగా ప్లాన్ చేశారు, కానీ చాకచక్యంగా తప్పించుకున్నాను. అంటే నిజంగా మిగిలిన వాళ్ళు ఫనీ వీళ్ళందరూ అయితే నిజంగానే అంత కన్జ్యూమ్ చేశారు కదా ఫుడ్ అది. అండ్ ఈయన ఏంటంటే చాలా క్లారిటీ అనమాట. మనం ఏమన్నా బౌన్సర్ వేసినా కొట్టేస్తుంటాడు దాన్ని అటు ఇటు. సో తప్పించుకునే స్కోప్ కూడా లేకుండే అలాంటిది ఏదో చిన్నగా మేనేజ్ చేసాం.
అంటే ప్రత్యేకంగా దీనికోసం ఏమన్నా కొంచెం వెయిట్ గెయిన్ అయ్యారా? అంటే ఆ మధ్య కొంచెం స్లిమ్గా కనిపించారు, మళ్ళీ కొంచెం ఇప్పుడు
ఏటి బాబు ఏంటంటే అయ్య బాబోయ్ ఏటి బాబు ఏదో అన్నావు. ఇదంతా నీ మీద మీములు పడాలనే కదా, మీ వల్లే కదరా అంతా.
అసలు కెమెరాలు మా వైపు లేవన్నా, మేము ఎవరో కూడా కనిపించాం.
ఓకే, నువ్వు ఎక్కడ పెట్టి ఉంటావు కదా, అదే అలాంటిది ఏం చేయలేదు. మధ్యలో కొంచెం డిసిప్లిన్ తప్పింది, అందుకని మళ్ళీ వెయిట్ పుట్టాను అనేది.
అంటే ఇందాడ సో మారుతి గారు మాట్లాడుతూ చాలామంది కమెడియన్స్ హీరోలు అయ్యారు, సో ప్రవీణ్కి కొంచెం ఎక్కువ టైం పట్టింది అని అన్నారు. సో ఆ హీరో అయ్యాడు అనేది చాలా బరువుగా ఉంటుందా, లేకపోతే కొంచెం వింటాకి హ్యాపీగా అలా ఉందన్నా, లేకపోతే కొంచెం?
ఏమో నా వరకు నేను హీరో అలా అని కాదు, ఏదైనా క్యారెక్టరే కదా, మేము ఏదైనా చేయడానికి రెడీగా ఉండాలి. ఆయన వచ్చారు, అడిగారు, చేసాం. నువ్వు రేపు ఏదైనా ఇంకో క్యారెక్టర్ ఇస్తే అది చేయడానికి రెడీగా ఉంటాం. ఏది వస్తే అది చేస్తాం. ఇదే చేయాలి, ఇలాంటివే చేయాలి అవి ఏమీ లేదు. ప్లస్ ఇందులో నేను మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నా, ఇందులో కథ హీరో. సో ముఖ్యమైన పాత్రలు చేసాం అంతే. సో జనాలకి ఎక్కువ ఎక్కువ మంది జనాలు ఇష్టపడే ఎంటర్టైన్మెంట్ ఉంది, ఎండ్లో మంచి ఎమోషన్ ఉంది.
Viva Harsha గారు, Viva Harsha అంటే సపరేట్ కామెడీ ఫ్యాన్స్ ఉంటారు. మీకు వాయిస్ ఓవర్ కావచ్చు, కామెడీ సీన్స్ కావచ్చు. కానీ ట్రైలర్లో మాత్రం మీ ఒక్క సీన్ కూడా లేదు మీకు డైలాగ్ అనేది. సో అంటే ఈ జోనర్ అంటే మీరు కామెడీ జోనర్ అన్నారు కదా, సో అట్లా ఒక కాంచనా కావచ్చు, ఒక చంద్రముఖి కావచ్చు, అంటే ఎటువంటి జోనర్ ఆ కోవలో ఏ మూవీ చూసుకోవచ్చు ఈ సినిమా అంటే?
అంటే అదే ఇది ఒక స్పెసిఫిక్ జానర్ హర్రర్ కామెడీ అనే దీంట్లోనే పడుతుంది ఇది. బట్ అలాగనే అంటే దాని ఇప్పుడు it's too early. చాలా జంప్ స్కేర్ మూమెంట్స్ ఉంటాయి, మంచి మంచి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. Not completely horror, అలా దెయ్యాలను చూపించి భయపెట్టడం అది కాకుండా, సో చాలా మంచి ఎక్సైటింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి.
ఓకే ఓకే డైరెక్టర్ గారు సార్, హర్రర్ కామెడీ చాలా బాగుంది సార్. ఒక ఫ్రెండ్స్ అయితే గ్రూప్లో వెళ్ళి ఒక ఇంట్లో నుంచి హోటల్ పెట్టినట్టే ఉంది. సో ఇటువంటి జానర్ చూసినప్పుడు ఒక తమిళ మూవీ డిమాంటి కాలనీ కూడా అట్లాంటి కామెడీకి వచ్చింది. సో ఆ మూవీకి ఏమన్నా సీక్వెల్ లాంటిది ఇదేమన్నా?
అలాంటిదేం లేదండి. ఇది ఒక్క జోనర్తో ఈ సినిమాని అంటే డిస్రెస్పెక్ట్ చేయలేము. ఇది మల్టీ జోనర్ సినిమా. మ్యాక్సిమం ఏమనుకుంటున్నాము, ఇది ట్రెండ్ సెట్ సినిమా కూడా అవుతుందని.
ఓకే
తెలుగు ఇండస్ట్రీకి అయితే ఒక ట్రెండ్ సెట్ సినిమా అవుతుంది.
ఓకే గడ్డు గారు.
సార్, అటు సలార్లో కేజీఎఫ్లో మాకు మార్క్ అయితే క్రియేట్ చేశారు. సో ఈ మూవీలో కూడా కొంచెం అంటే ఆ కోవ కాకుండా వేరే టైప్లో ట్రై చేశారు. మొత్తానికి ఎందుకు ట్రై చేశారు ఈ మూవీ? అంటే స్టోరీ స్పెసిఫిక్గా ఏం నచ్చింది మూవీలో?
ఫస్ట్ కథ విన్నప్పుడు <clears throat> మనము చిన్నప్పుడు కామిక్స్ అంతా చూస్తూ ఉంటాం కదా, అలా ఫీల్ అయింది. విక్రమ్ బేతాళ వేరే వేరే చూస్తూ ఉంటాం కదా, అలా ఫీల్ అయింది. ఓ ఇదొకలాగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా అన్నాక తర్వాత నా క్యారెక్టరు చాలా విభిన్నంగా ఉంది. ఎప్పుడూ నేను ఇలాంటి క్యారెక్టర్ చేయలే, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో కథ చాలా బాగా నచ్చింది నాకు. సో ఇంకా చేయడం అనేది జరిగింది.
ఓకే, సలార్ 1లో కూడా చూశారు మీరు, చేశారు. అలాగే సలార్ 2లో కూడా ఏమైనా చేస్తున్నారా? క్యారెక్టర్ మీది ఉందా?
ఉందండి, ఉంది.
ఓకేనండి.
Thank you.
Praveen గారు సార్, ఆల్రెడీ చాలా మూవీస్ చేశారు మీరు, హర్రర్ కామెడీస్ కావచ్చు, ఫ్యాన్స్ కానీ చేశారు.
బాయ్.
సో ఈ మూవీలో ఒక లీడ్ యాక్టర్ చేశారు మీరు. అంటే ఇప్పుడు దాకా కామెడీ చేస్తే ఒక మన క్యారెక్టర్ చేయడం వెళ్ళిపోవడం వేరేగా ఉంటుంది. లీడ్ యాక్టర్ అంటే మనకు మౌల్డ్ చేసుకోవాలి, ఒక క్యారెక్టర్లో మనం ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఆడియన్స్ రికగ్నైజ్ అవ్వాలి. సో దాని గట్టుగా మీ మూవీలో మీరు ఎటువంటి ట్రై చేశారు కొత్తగా?
కొత్తగా అంటే మేక్ ఓవర్ అయ్యి అంటున్నారా? అవి ఏం చేయలేదు భయ్య, అవి ఏం అవసరం పడలే ఈ సినిమాకి.
ఓకే.
భగవంతుడి దయవల్ల కొంచెం తగ్గడం అయ్యి అంటే కొంచెం కష్టం నాకు. సో అదేం అవసరం పడలేదు. బ్యాచిలర్ లైఫ్ ఉంటుంది, అందులో స్ట్రగుల్ ఉంటుంది. అంటే మీకు కొంచెం దగ్గరలోకి వచ్చిన తర్వాత కొంచెం డీటెయిల్గా చెప్తా. But more entertainment, more emotion
okay.
Praveen గారు, మీరు హీరో కాదంటున్నారు, కానీ ప్రవీణ్ గారు bakasura restaurant ఓపెన్ చేయబోతున్నారని ఫస్ట్ ప్రమోషన్ స్టార్ట్ చేశారు.
అన్న. అది ఊరికే ప్రమోషన్.
అంటే ఈ ప్రమోషన్ అని అన్నారు, కానీ చాలామంది ఫుడ్ బిజినెస్లో వెళ్తున్నారు.
అవునన్న,
మీరు కూడా ఈ సినిమా తర్వాత ఏమన్నా రెస్టారెంట్ నిజంగా స్టార్ట్ చేశారు?
యాజ్ ఆఫ్ now ఏమి లేదన్న, ఏమో భవిష్యత్తు మనకు తెలియదు, మన చేతిలో ఉన్నదిగా.
ఓకే, ఆల్రెడీ చాలా హారర్ మూవీస్లో మీ కామెడీ చూసాము. ఇందులో మీ కామెడీ టైమింగ్ ఎలా ఉండబోతుంది ఏంటి?
కామెడీ చాలా బాగుంటుంది అన్న సినిమాలో. ఓవరాల్ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఓకే
అలాగే హారర్ ఉన్నప్పుడు హర్రర్ కామెడీ కాబట్టి కొంచెం, అంటే హర్రర్ కామెడీ ఉంది, కొంచెం థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి, కొంచెం ఎమోషన్ ఉంది, కొంచెం ఫన్ ఉంది, అలా వెళ్ళింది సినిమా.
ఓకే.
పర్టికులర్ జానర్గా నేను చెప్పలేకపోతున్నాను, నాకు మరి డైరెక్టర్ గారు చెప్పాలి.
ఇక్కడ హర్ష గారు అలాగే ఫణి గారు ఇద్దరు ప్లేట్ ముందు కూర్చున్నారు. ఎవరు వాళ్ళిద్దరిలో పెద్ద bakasura?
అది కొంచెం ఇప్పుడు చెప్పలేనన్న, దగ్గరలో కొంచెం సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం మాట్లాడు అంటే అప్పుడు నేను చెప్పవసరం లేదు. కొంచెం పెద్ద బకాసురుడు అయితే మా ఫణి,
Phani. Okay
title role అయితే మన హర్షది. వాళ్ళిద్దరి మధ్యలో ఏంటనేది సినిమా చూసి.
okay, wish all the best.
Thank you అన్న, thank you so much.
వచ్చేవా?
ఏం లేదు, మామూలే. కానీ అంటే సినిమా అంటే మన ఎంటర్టైన్మెంట్తో పాటు డ్యాన్స్లు అవి ఉంటాయి కదా, మరి మీ ఇందులో ఎలా చేశారు ఏంటి?
డ్యాన్స్లు అంటే మేము వేసే డ్యాన్స్ ఎంతవరకు అంతవరకే ఉందన్న. మంచి పాటలు 2 పాటలు ఉన్నాయి. తొందరలో ఫస్ట్ ట్రైలర్తో స్టార్ట్ చేసాం, నెక్స్ట్ సాంగ్స్కి రిలీజ్కి వెళ్తాం. 2, 3, ఒక ఎమోషన్ సాంగ్ ఉంది, ఒక 2 మంచి పాటలు ఉన్నాయి, 4 మొత్తం.
అంటే హీరోయిన్ తోట రిలీజ్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారండి
మీరే చెప్పండి.
సార్ చెప్పండి సార్.
సార్? అదే రిలీజ్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు ఏంటి అసలు?
ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందండి. ఒక టైం అవ్వగానే ఒక టీం అంతా కలిసి డేట్ ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తామండి గ్రాండ్గా.
షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయి మొత్తం అయిపోయింది కదా?
కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఫైనల్కి వచ్చేసిందండి.
ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ ఇంకా చాలా ఉన్నాయి, మంచిగా ఈ సమ్మర్లో వచ్చే అవకాశం ఏంటి?
మేబీ లేకపోవచ్చండి, ఒక 1 మంత్ పట్టచ్చండి. సూన్ త్వరలో చెప్తామండి.
ఓకే. Bakasura 2 కూడా ఉంటుందా? అలా ఏమన్నా?
డైరెక్టర్ గారు చెప్పాలండి. అంటే ఈ కథతో ట్రావెల్ అయినప్పుడు ఇంకా శివ ఏం చెప్తే అది అని వినేసామండి. 2 చెప్తే ఇంకా సంతోషం అండి.
June 20 అంటే బయట ఏమో June 12th అని ఉంది.
ఎక్కడ
ఓకే. అది
లేదండి, ఇంకా ఏమైతే అనుకోలేదండి టీము. అందరం కూర్చొని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ కాపీ చేతికి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుందాం అనుకున్నామండి. త్వరలోనే ఉంటుందండి, ఎక్కువ టైం పెట్టాం, అందుకే స్టార్ట్ చేసామండి.
ఓకే. June 12th అది. సార్ రామచంద్ర గారు,
రామ్.
చెప్పండి సార్.
మీరు చిన్న సినిమా నుంచి పెద్ద సినిమాలు అన్నీ బాగా చేస్తున్నారు, ఇటు పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నారు. ఇప్పుడు సలార్ 2 ఉంది, అదే KGF 2, 3 కూడా ఉందా సార్ మీది ప్రాజెక్ట్?
అది ఉంది సార్, దాంట్లో నేను లేను. ఫస్ట్లోనే పోయాను కదా సార్.
సలార్ 2 ఈ మంత్ ఎండింగ్ ఏదో స్టార్ట్ అంటున్నారు సార్, ఏమైనా అప్డేట్ ఉందా సార్?
తెలీదు సార్, ఇప్పుడు ప్రస్తుతం డ్రాగన్ నడుస్తుంది ఎన్టీఆర్ వాళ్ళది, అది అయినాక they'll start.
ఓ.
Praveen గారు, హాయ్ అండి. This is Sharath from Telugu. And ఇప్పుడు ఈ క్వశ్చన్ మీకు అండ్ vaiva harsha గారికి.
Bye bye.
సో మీరు జనరల్గా వేరే అదర్ యాక్టర్స్తో, అదర్ హీరోస్ తోటి మీరు సినిమాలు చేస్తుంటారు. అండ్ జనరల్లీ వాళ్ళతో పాటు నటించి వాళ్ళతో పాటు యాక్ట్ చేసినప్పుడు మీకు ఒక కామెడీ టైమింగ్, మీకు ఒక రన్ టైం ఇదంతా ఉంటుంది. ఇండివిజువల్గా ఒక సినిమా చేసినప్పుడు సుందరం మాస్టర్ ఇలా కొన్ని సినిమాలు చేశారు vaiva harsha కూడా. అలా ఇండివిజువల్గా చేసుకున్నప్పుడు మన మీద కొంచెం ఒక బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయ్యే సినిమాలు కూడా హీరోలు టూర్స్కి వెళ్ళాల్సి వస్తుంది, అన్నీ దగ్గరుండి ప్రమోట్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే అంత నోన్ ఫేసెస్ అయినా కూడా, నోన్ అయినా కూడా చాలా బాధ్యత ఎక్కువ ఉంటుంది.
అవునండి.
సో ఇప్పుడు ఈ సినిమా పరంగా మీ మీద ఎంత బాధ్యత ఏర్పడిందని అనుకుంటున్నారు మీరు టు రీచ్ ఆడియన్స్? అంటే ఇప్పుడున్న రోజుల్లో చాలా నోటెడ్ వాళ్ళ దగ్గర కూడా సినిమాకి రావట్లేదు ఆడియన్స్. సో మీరు ఎలాంటి ప్రయత్నాలు చేద్దాం అనుకుంటున్నారు దీని పరంగా?
మన వాళ్ళు ఒక టీంని పెట్టారండి ప్రమోషన్కి. వాళ్ళు ఏది చెప్తే చేసుకుంటూ వెళ్తున్నాం. సినిమా అయితే చాలా మంచి కంటెంట్ అండి. అంటే ఇంటిల్లిపాది వచ్చి చూసే సినిమా అది. ప్రేక్షకులను రిక్వెస్ట్ చేస్తున్నాం, వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి అని. ప్లస్ మన టీం డిజైన్ చేసినట్టుగా ప్రమోషన్ జస్ట్ స్టార్ట్ చేసాం అంతే ట్రైలర్ తోటి. ఇంక మీద ఇంకా సాంగ్స్ రిలీజ్ అవ్వాలి, నెక్స్ట్ ఇంకో ట్రైలర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. ప్రమోషన్ మన టీం డిసైడ్ చేసిన దాన్ని బట్టి ముందుకెళ్తున్నాం.
ఓకే. అండ్ మీరు చాలామందితో యాక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఈ ప్రమోషన్లో ఏమైనా ఇన్వాల్వ్ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అది ఇప్పుడు మారుతి గారిని అడిగాం కదండి, అలాగే నాకు తెలిసిన డైరెక్టర్ని రిక్వెస్ట్ చేస్తాను దగ్గర.
హీరోస్ కూడా. ఓకే.
మళ్ళీ హీరోయిన్స్ అంటాడు ఆయన.
డైరెక్టర్ శివ గారు సార్, అంటే ఈవినింగ్ అయిందంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్లోని ఆ టిక్టాక్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు ప్రతి ఆడియన్స్ ఒకసారి క్రింజ్ అంటున్నారు. అంటే చిన్న స్క్రీన్లో ఎంటర్టైన్ అయ్యి ఎంజాయ్ చేసిన వాళ్ళు స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు ఒక యాక్టర్గా టర్న్ అయినప్పుడు యాక్టర్ పడే కష్టం ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇంత ఈజీగా యాక్టర్స్ని చేస్తున్నారని కొంతమంది డైరెక్టర్స్తో వస్తుంది. రీసెంట్గా లైలా సినిమాలో కూడా అదే కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చింది. ఒక డైరెక్టర్గా what is your call? ఒక ఇన్ఫ్లుయెన్సర్ని జనరల్ ఆడియన్స్ వాళ్ళని క్రింజ్ అని అంటున్నప్పుడు 70 mm స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు?
నేను యూట్యూబర్ని అతను యూట్యూబర్గా చూడనండి. నా క్యారెక్టర్కి అతను సాటిస్ఫై చేస్తాడా, యాక్టింగ్ చేస్తాడా లేదా, తన పర్సనల్ లైఫ్ నాకు అవసరం లేదు, తన సోషల్ లైఫ్ నాకు అవసరం లేదు. నేను ఇక్కడ నీది ఎక్స్ క్యారెక్టర్ అంటే ఆ ఎక్స్ క్యారెక్టర్కి నువ్వు న్యాయం చేస్తున్నావా లేదా అనేది. ఇంకొకటి, ఈ యూట్యూబర్స్ను పెట్టుకుంటే సినిమా క్రింజ్ అవుతుంది అన్నారు కదా, ఆ క్రింజ్ మార్క్ని మా bakasura restaurant కంప్లీట్గా తుడిచేస్తుందండి. ఆ గ్యారంటీ అయితే నేను ఇస్తాను.
నెక్స్ట్ vaiva harsha గారు సార్, అంటే మీ సినిమాస్ మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటాం. అండ్ మీరు ఇందాక కమీడియన్ ఫ్యామిలీ అన్నట్టే vaiva harsha గారు కమీడియనే అని ఆడియన్స్ అంటారు. కమీడియన్తో పాటు కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్, బెటర్ రోల్స్ కూడా మా ముందు తీసుకొస్తారని ఆడియన్స్లో ఉంది. సుందరం మాస్టర్ ఆ వెస్టైల్ ప్రతిసారి తీసుకొస్తుంటారు. బట్ సమ్ టైమ్స్ జస్ట్ ఆ కామెడీ ట్రాక్లకు వచ్చి కొన్ని సినిమాలు అలా వర్కౌట్ అవుతుంటుంది కదా. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ వాటిని ఒక్క సినిమా యాక్టర్గా పెద్ద డైరెక్టర్లు వచ్చినప్పుడు వాటిని ఎలా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నారు?
ఎలా అవాయిడ్ చేస్తున్నా?
Just for a comedy track అంటున్నప్పుడు.
అది ప్రాబ్లీ నేను అవాయిడ్ చేయనేమో. ఎందుకంటే ఏ ఆపర్చునిటీ అన్నా ఇప్పుడు నాకు రైట్ ఆపర్చునిటీ వచ్చే వరకు నేను సస్టైన్ అవ్వాలి కదా. నేను అలా సస్టైన్ అవ్వడానికి అలా వచ్చే ప్రతి ఆపర్చునిటీ తీసుకుని అక్కడ ఉంటున్నాను నేను. అలాగే మీరు ఇప్పుడు అన్నారు చూడండి ఇందాక క్రింజ్ వాళ్ళని ఎందుకు పెట్టారంటే, మీరు గమనిస్తే వాళ్ళని క్రింజ్ చూసే కన్జ్యూమర్స్ ఎక్కువ. ఓకే, అందుకనే వాళ్ళకి అన్ని వ్యూస్ ఉంటాయి. ఇప్పుడు నిజంగా నోబెల్ కాజ్ కోసం ఏదైనా వీడియో చేస్తే అక్కడ ఉండవు. So the problem is not with the creators but it is with the viewers. And ఇప్పుడు నిజంగా అందరికీ ఒక ఛాన్స్ కావాలి, వాళ్ళ ఇమేజ్ బ్రేక్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఒక ఛాన్స్ కావాలి. And it is so nice of him to give them that opportunity or any director వాళ్ళ ఆపర్చునిటీ ఇవ్వడం. ఆ ఆపర్చునిటీ కోసమే కదా అందరూ ఎదురు చూస్తారు, కష్టపడతారు. క్రింజ్ క్రింజ్ అని దాన్ని దయచేసి లేబుల్ చేయొద్దు. మనందరికీ తెలుసు అది క్రింజ్ అని, తెలిసి కూడా చూస్తాం. అది వాళ్ళు చేస్తున్నప్పుడు తప్పులేంది, మనం చూస్తున్నప్పుడు తప్పులేని చేస్తే తప్పేంటి అది.
హర్షనా,
సార్.
మీకు vaiva harsha అన్న పేరు చాలా కాలం అలాగే ఉండిపోయింది because of that Viva video what you did.
Right.
ఆ తర్వాత అంటే చాలా క్యారెక్టర్స్ చేశారు, సుందర మాస్టర్ చేశారు, బట్ vaiva harsha అని ఒక డిఫరెంట్గా చూసింది మంత్ ఆఫ్ మధులో. ఒక డిఫరెంట్ నేమ్ వచ్చింది, మంత్ ఆఫ్ మధు వర్ష. సో ఇక్కడ మళ్ళీ bakasuraలో ఇంకొక డిఫరెంట్ క్యారెక్టర్లా కనిపిస్తుంది. ఒక డెవిలియన్ క్యారెక్టర్ అయినా కూడా దాంట్లో ఉన్న ఇంపాక్ట్ ఏంటనే సినిమా చూస్తే మాకు తెలుస్తుంది. బట్ ఈ క్యారెక్టర్ వల్ల మీకు ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా నెక్స్ట్ లెవెల్ నేమ్ ఏమన్నా వచ్చే అవకాశాలు, ఈ క్యారెక్టర్ మీకు ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది?
ఈ క్యారెక్టర్ నిజంగా నాకు నా లిస్ట్ ఆఫ్ ఫిల్మ్స్లో, నా ఫిల్మోగ్రఫీలో ఒక బెంచ్ మార్క్ ఫిల్మ్ అవుతుందండి. ఎందుకంటే టైటిల్ క్యారెక్టర్ కదా. దాని తర్వాత నన్ను vaiva harsha అన్నా లేకపోతే ఇంకో ఏ హర్ష అన్నా నన్ను వాళ్ళు గుర్తుంచుకుంటున్నారు కదా, నాకు అది చాలు. అది ఏ పేరుతో అయినా పర్లేదు, వాళ్ళతో అసోసియేషన్ ఉంటే చాలు.
శివ గారు.
చెప్పండి సార్.
సార్, ప్రవీణ్ గారిని ప్రేమ కథ చిత్రంలో ఒక ఫుల్ లెంత్ చూస్తున్నాం మనం. ఆల్మోస్ట్ ఒక ఎక్స్ట్రీమ్ ఉంటుంది ఆయన క్యారెక్టర్ వచ్చేసి. ఒక దెయ్యాన్ని చూసి భయపడడం, ఆయన ఇచ్చే రియాక్షన్స్, ఆయన కామెడీ అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మనం. సో అదే ఇందులో కూడా ఇంచుమించు అలానే ఉండబోతుందా, లేకపోతే ఆయన్ని న్యూ యాంగిల్ ఏమైనా చూపిస్తున్నారు?
న్యూ యాంగిల్ కాదు, ప్రవీణ్ అన్నని మీరు ఎనీ యాంగిల్లో కూడా ఈ సినిమాలో చూడొచ్చు.
ఓకే.
ఓకే, అంటే ఒక జోనర్కి కట్టి పడేశారు కదా, తను ఎంత బెస్ట్ యాక్టర్ అనేది ఈ సినిమా ద్వారా ప్రూవ్ అవుతుందండి.
ఓకే.
యా,
ప్రవీణ్ గారేనండి క్యారెక్టర్కి ఫస్ట్ చాయిస్, లేకపోతే వేరే యాక్టర్స్ సైడ్ అనుకున్నారా?
కథ రాశామండి. ఫస్ట్ అనుకోకుండా ప్రతినిధి సెట్కి నేను వెళ్ళేప్పుడు అక్కడ ప్రవీణ్ అన్న కలిశాడు.
అదే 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 అవునవును.
నాకు ఇలాంటి పర్సనే కావాలనుకున్నాము, సడన్గా అనుకున్నాము, ఒక మీటింగ్లోనే ఓకే అయిపోయిందండి. యా,
సో మీ బ్రదరే ప్రొడ్యూస్ చేయడానికి రీజన్ సార్, లైక్ వేరే ప్రొడ్యూసర్ సైడ్ అప్రోచ్ అయ్యి ఏమైనా రిజెక్షన్స్ ఫేస్ చేశారు?
అంటే ఇంతకుముందు ఒకరితో టైఅప్ అయిందండి, బట్ అంత కంఫర్ట్గా లేకపోతే మా అన్న నువ్వు ఇబ్బంది పడ్డం ఎందుకు లేరా, మనమే పెడదామని చెప్పేసి ఓపెన్ చేశాడు. యాక్చువల్గా మాకు ఓల్డ్గా ఒక బ్యానర్ ఉండేది మా నాన్నగారి పీరియడ్లో, అది 2009-10.
Okay
దాన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ రీ బ్యానర్ ఓపెన్ చేసాం ఎస్జే మూవీస్ అని, నేను మా బ్రదర్.
okay
దాంట్లో ఫస్ట్ వేరే వాళ్ళ కోసం వెళ్ళకుండా ఓన్ బ్రదర్గా నన్నే పెట్టాడండి, అంతే.
okay, all the best అండి.
Thank you.
Viva Harsha గారు, అంటే లాస్ట్ టైం మీరు ఏమన్నారంటే జిమ్కి వెళ్ళి మాయా అన్నారు, ఇప్పుడేమో ఫుడ్ తినండి అంటే ఏంటి?
ఇప్పుడు హోటల్కి రామాయ.
సో ఏంటంటారు, అంటే జిమ్కి వెళ్ళమంటారా లేదంటే హోటల్కి రమ్మంటారా?
ఇందులో నేననేది కంటే నన్ను అనేది ఎక్కువ ఉంది. సో ఇంకా మీకు మోర్ అండ్ మోర్ కంటెంట్ వచ్చేసరికి క్లారిటీ వస్తుంది. బేసిక్గా ఫిల్మ్ ఏంటి, మా క్యారెక్టర్స్ ఏంటి, అందరం ఇంపార్టెంట్ క్యారెక్టర్సే, మిగిలిన మొత్తం ఆన్సెంబుల్ ఆఫ్ క్యాస్ట్ అనమాట. సో ప్రవీణ్ అన్న అన్నట్టు కథలో చాలామంది ఇంపార్టెంట్, అందులో ప్రవీణ్ అన్న హీరో. అది
యా, డైరెక్టర్ గారు, అంటే సినిమా ఇందాక మారుతి గారు అన్నట్టు అంటే సినిమా టైటిల్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో bakasura restaurant అనే టైటిల్ చూస్ చేయడానికి నాకు తెలిసి మీకు ఒక 4-5 టైటిల్స్ అలా అనుకొని ఈ టైటిల్ ఫిక్స్ చేస్తారా, లేదంటే ఒక్కసారిగా అంటే స్క్రిప్ట్ బట్టి
ఇదే టైటిల్ అండి, ఇది ఈ టైటిల్ మీదే స్టోరీ ఉంటుంది. యా,
అంటే ఇప్పుడు ఈ టైటిల్ మీద ఏమైనా రెస్టారెంట్స్ ఉన్నాయా ఆల్రెడీ, లేదంటే?
ఇప్పుడు పెడతారేమో.
ఎక్కడో ఉన్నట్టు ఉన్నా చూశాను, మాదాపూర్ సైడ్ అటు సైడ్ చూశాను, విజయవాడలో అక్కడక్కడ చూశాను 2-3 చోట్ల.
అంటే అలా కాపీ రైట్స్ లాంటివి కూడా ఉంటాయి కదా, అంటే పేటెంట్స్ రైట్స్ అలా ఏమన్నా మీకు?
ఇది సినిమా అండి.
అంటే టైటిల్ ఎలా అయినా రిజిస్టర్ చేసిన తర్వాత ఉంటుంది కదా, యూస్ చేయాలా లేదా అనేది, అలాంటివి ఏమన్నా వచ్చాయా?
అది మేము ప్రాపర్ పర్మిషన్స్ అనేది తీసుకున్నామండి, లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం దాని మీద. యా,
హర్ష గారు. సార్, ఇప్పుడు నార్మల్‌గా బకాసురలో మీరే మెయిన్ లీడ్ అనేసి అనుకోవచ్చు. అంటే ఆయన రాక్షసుల్లా కనబడుతున్నారు.
అసలు అలా అనుకోకూడదు. ప్రవీణ్ అనే లీడ్, నేను చిన్న టైటిల్ క్యారెక్టర్ అంతే.
ఓకే సార్. అంటే సెట్స్‌లో ఫుడ్ ఎక్కువగా తినేది ఎవరంటే ఎవరు చెప్తారు సార్? మీ సెట్స్‌లో, మీ మూవీస్.
నేను సెట్కి వచ్చినప్పుడు నేను ఒక్కడిని ఉండేవానండి, వీళ్ళు ఎవరు లేరు. నేను వచ్చినప్పుడు అయితే నాతోనే తినిపించారు ఈయన. మరి అన్నాళ్ళు ఉన్నప్పుడు అందరూ తిన్నారు కదా, అందరితో తినిపించారు కదా, మీరు తినలేదు కదా. అట్లా కొంచెం అన్నయ్య బ్రతికిపోయాడు అంతే, మిగిలిన అన్ని క్యారెక్టర్స్తో తినిపించారు. నిజంగా వాళ్ళందరూ మీరు చూశారు కదా ట్రైలర్లో, అందరూ ఇలా లెఫ్ట్ హ్యాండ్తో తింటుంటారు. చూడలేదా ట్రైలర్?
చూసాను.
లేటరా? Okay okay okay.
Okay sir. ఇప్పుడు bakasura restaurant అని టైటిల్ ఉంది సార్. అది ఫిక్షనల్ స్టోరీయా? ఎక్కడైనా మొత్తం ఫిక్షనల్ అయినా ఎక్కడైనా జరిగింది కదా సార్?
నేను చిన్నప్పుడు మా ఊర్లో విన్న క్యారెక్టరైజేషన్స్ కథలన్నీ కలిపి వచ్చినాయండి, ఫ్రిక్షనలే.
Okay. Thank you.
Yeah,
Harsha అన్న,
చెప్పు Karthik.
so I just want ask one, I want address one thing.
Please.
So రీల్లో ఒక రీల్ అయితే బాగా వైరల్ అవుతుంది, that you said about the fat thing.
Right.
So అది చాలా ఎంజాయ్ చేసాం మేము.
Okay.
So whatever the context it is, but ఆ రీల్లో మీరు చెప్పిన కంటెంట్ అనేది చాలామంది రిలేట్ అయ్యారు.
Right right. Thank you.
But ఈ సినిమాకి అదొక గట్సీ అటెంప్ట్ అనుకోవచ్చా మీరు చెప్పిన స్టేట్మెంట్?
ఈ సినిమాకి సంబంధించి కాదు అది. నేను సి అగైన్ అదే ఇక్కడ మీరు if you get to know more about the film and the character, అది it is nowhere related to what I spoke in that reel.
నార్మల్గా? Yeah,
So I think then you'll know it better. <laughs> Okay.
Okay అన్న.
ఏదండి? అంటే ఎనీథింగ్ అండి.
పోస్టర్లోనే నాన్ వెజ్ ఉందంటే వెజ్ ఎలా ప్రొవైడ్ చేస్తారు, మీరన్నా ఎలా అడుగుతారండి? రైట్, ఎనీవేస్ ఇవాళ ఈ bakasura రెస్టారెంట్కి వచ్చిన కస్టమర్లందరికీ thank you, thank you so much. విందు భోజనం చాలా ఎంజాయ్ చేశానని అనుకుంటున్నాము. మరి త్వరలోనే ఈ bakasura రెస్టారెంట్కి మీరందరు రావాలి అని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఎస్జే శివ గారికి అండ్ ప్రొడ్యూసర్ జనార్దన్ గారికి, ప్రవీణ్ గారికి, vaiva harsha గారికి అండ్ గరుడ గారికి అందరికీ కూడా all the best. Thank you, thank you so much one and all.